రెండో ప్రపంచ యుద్ధం నాటి బాంబులైతే జర్మనీలో ప్రతి సంవత్సరం ఎన్నో కొన్ని బయటపడుతూ ఉంటాయి. ఈ రోజు కూడా మూడు బాంబులు బయటపడ్డాయి. రెండు బాంబులేమో వెయ్యేసి కేజీలు, అంటే ఒక్కొక్క టన్ను లెక్కన. ఒక మూడో బాంబు ఏమొచ్చేసి ఐదు వందల కిలోల బరువు అయితే ఉంది. దాంతో ఈ కొలోన్ నగరంలో కనుగొన్నటువంటి ఈ బాంబుల ప్రాంతంలో మొత్తం ఎక్కడా కూడా చుట్టూ రెండు మూడు కిలోమీటర్ల మేర ఇరవై వేల మంది ప్రజలనైతే సురక్షిత ప్రాంతాలకైతే తరలించారు. ప్రార్థనా మందిరాల్లోనైతే వీళ్ళకైతే ఆశ్రయం కల్పించారు. ఈ మూడు బాంబులను అయితే నిర్వీర్యం చేయడానికి ప్రత్యేక బృందాలను అయితే పిలిపించడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో పోలాండ్ పై జర్మనీ దాడి చేసిన తర్వాత రెండో ప్రపంచ యుద్ధం మొదలైంది. అమెరికా, బ్రిటన్ దళాలు కలిసి జర్మనీపై దాదాపు పదిహేను లక్షల బాంబులైతే వేశాయి జర్మనీ దేశం మొత్తం మీద. ఇందులో ఇరవై శాతం బాంబులు పేలలేదు, అంటే పన్నెండు లక్షలు పేలాయి, మూడు లక్షల బాంబులు పేలకుండా అలా ఉండిపోయాయి. అలా ప్రతి సంవత్సరం కూడా కొన్ని బాంబులు దొరుకుతూ ఉంటాయి. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ముప్పై ఒక్క బాంబులను అయితే కనుగొన్నారు. అవి దాదాపు ఒక్కొక్కటి రెండు టన్నుల బరువు, ఒకటేమొచ్చేసి పద్నాలుగు వందల కేజీల బరువు అయినటువంటి బాంబులు కూడా దొరికాయి. వీటన్నింటినీ నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. ఇలా ప్రతి సంవత్సరం ఏదో ఒక దగ్గర ఎక్కడో ఒక చోట ఎన్నో కొన్ని బాంబులు అయితే కనుగొంటూ ఉన్నారు. కాబట్టి ఏ బాంబు పేలినా సరే తీవ్రమైనటువంటి నష్టం జర్మనీకి ఉంటుంది. కాబట్టి జర్మనీ వీటి కోసమే చాలా వరకు ఖర్చు చేయాల్సి వస్తుంది. జర్మనీ ఈ రెండో ప్రపంచ యుద్ధంలో వేసినటువంటి బాంబుల వల్ల కొన్ని వేల కోట్లు ఖర్చు పెడుతుంది వీటిని నిర్వీర్యం చేయడానికి, వీటి వల్ల ప్రజలకి ఏమీ కాకుండా చూసుకోవడానికి.